హలో అండి, ఈ బ్లౌజులన్నీ పండగ కంటే అంటే శ్రావణ మాసానికి వరలక్ష్మి వ్రతానికి కుట్టించుకున్నటువంటి బ్లౌజులు అండి. ఇవన్నీ వేరు వేరు కస్టమర్స్ అనమాట. ముందు చూపించినటువంటి బ్లౌజ్ అయితే లైన్ లైవ్ వీడియోనే పెట్టాను, ఒకసారి చెక్ చేయండి. ఈ బ్లౌజ్ అయితే కనుక ఇదిగోండి ప్యాచ్ లాగా వేసామన్నమాట. ఇక్కడ మొత్తం ఆల్ ఓవర్ పైపింగ్ ఇచ్చేసి ఇట్లా డోరీ వేసుకునే విధంగా ఇలా ఇలా అరేంజ్ చేసాం. ఎందుకంటే ఇది అసలు క్లాత్ మెయిన్ క్లాత్ చాలలేదండి, దాని మూలన శారీ పాడైపోద్ది అక్క నాకు ఏదో రకంగా చేసామంటే ఇలా అంటే ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ తీసేసుకుని బ్యాక్ సైడ్ నడుంకు దగ్గర రాని దగ్గర ప్లేస్లో మాత్రం మిగిలినటువంటి పీస్ని బక్రం వేసి వేసాం అనమాట. ఇదిగోండి చూస్తున్నారుగా అంతా పైపింగ్, ఇప్పుడు అంతా పైపింగ్ మీదే నడుస్తుంది కదా. ఈ బ్లౌజ్ కూడా ఆల్రెడీ నేను వీడియోని అప్లోడ్ చేశానండి. అయితే వీళ్ళు ఏమన్నా ఏం అడిగారంటే బ్యాక్ సైడు హోల్ ఇచ్చారు కదా, ఇక్కడ కొంచెం కట్ చేసి థ్రెడ్స్ ఇమ్మని అన్నారు. అది కట్ చేసి ఆల్రెడీ స్టిచ్ చేసి ఇచ్చేసాను. మీకు వీడియోని ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఒక కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోగా అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు ఇంకొంచెం లుక్ డిఫరెంట్గా మారిందండి, వాళ్ళకు కూడా బాగా ఇష్టపడబట్టే ఇదిగోండి ఈ గ్రీన్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. మీకు చెప్పాను కదా, ఆల్రెడీ షేర్ చేశాను. ఈ ఈ రెండు బ్లౌజులు వరలక్ష్మి వ్రతానికి. నెక్స్ట్ ఇంకో టూ బ్లౌజెస్ మన దగ్గర ఇంకా ఉన్నాయండి. శారీ మీద బ్లౌజ్ ఒకటి, ఇంకొకటేమో ఈ నెట్ క్లాత్తో కూడా బ్లౌజ్ ఏ విధంగా స్టిచ్ చేయొచ్చు అని. ఇవి ఇవి రెండు కంఫర్ట్గా ఉంటే నేను అవి కూడా కుట్టించుకుంటానండి అన్నారు. వీళ్ళు కొత్త కస్టమర్ అనమాట. మా మేమే ఇక్కడికి కొత్తగా వచ్చాము, నాకు కూడా కొత్తగా పరిచయం అయ్యారు వాళ్ళు. మీ స్టిచ్చింగ్ అంతా బాగుంది అని అన్నారు. తనకి తనకు కూడా బయట ఇస్తే త్వరగా అవ్వట్లేదు, ఒకసారి ట్రై చేస్తానండి, మీ దగ్గర స్టిచ్చింగ్ నాకు బాగుంది అనిపిస్తే నేను మళ్ళీ ఫర్దర్గా తెస్తానన్నారు అని అన్నారు వాళ్ళు. నేను స్టిచ్చింగ్ నా స్టిచ్చింగ్ వాళ్ళకి నచ్చింది, వాళ్ళకి ముందు కంఫర్ట్గా ఉందంటండి, దానివల్ల ఇంకో రెండు కూడా తెచ్చి ఇచ్చారు. కొత్త కస్టమర్స్ అయితే అంతే కదా, ఫస్ట్ చూసుకుంటారు. కానీ వీళ్ళు మెయిన్గా శారీ మీద బ్లౌజే తీసుకొచ్చారు. మన దగ్గర అంత క్రితం వీడియోస్ కొంత చూశారు, కొంత ఏమో బ్లౌజెస్ ఆల్రెడీ నా దగ్గర ఉన్నాయి కదా అవి చూశారనమాట. దాన్ని బట్టి వాళ్ళకి ఏం అవగాహన వచ్చిందో ఇలా త్రూ అవుట్ మొత్తం పైపింగ్ కావాలి కానీ బోట్ నెక్ ప్రిన్సెస్ కట్ అని అడిగారు. వీటిలో ఏమైనా చిన్న చిన్న మార్పులు ఏమైనా ఉన్నట్లయితే నెక్స్ట్ నెక్స్ట్ బ్లౌజెస్కి చెప్తామని చెప్పారు. కానీ బాగానే ఉందండి, నాకు ఇలా ఇచ్చేస్తే చాలన్నారనమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీకు ఈ బ్లౌజెస్లో ఏ బ్లౌజ్ అయితే పో మీకు బాగా నచ్చిందో ఒక చిన్న కామెంట్ చేయండి. ఈ గ్రీన్ కలర్ బ్లౌజ్ని స్టిచ్చింగ్ వీడియోని ఆల్రెడీ పోస్ట్ చేశాను, మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఒకసారి చూడండి. ఎల్లో కలర్ బ్లౌజ్ని కూడా స్టిచ్ చేసింది వీడియో చేశాను, అది కూడా అప్లోడ్ చేశానండి. హ్యాండ్స్ కొంచెం డిఫరెంట్గా వచ్చినాయి, దీనికి మాత్రం హ్యాండ్స్ని స్టిచ్చింగ్ పెట్టకుండా వీడియో పెట్టకుండా మొత్తం బాడీ అటాచ్మెంట్ పెట్టాను, ఒకసారి చెక్ చేయండి.